ఓం నమో వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి కొబ్బరి రాసి ఉసిరికాయ పచ్చడి అన్నమాట. రాసి ఉసిరికాయ చాలా మంచిది, అందుకని కొబ్బరి రాసి ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: రాసి ఉసిరికాయలు ఈ సైజు ఇరవై కాయలు తీసుకున్నాను అన్నమాట అండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. రెండు కొబ్బరి తీసుకున్నాను పెచ్చులు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఆవాలంటే పోపు పెట్టడానికి తగినంత ఎండుమిరపకాయలు, కారం స్టవ్ అంటించి కళాయి పెట్టానండి. ఆయిల్ వేసుకున్నాం. శనగపప్పు పోపు, మినపప్పు, వెల్లుల్లిపాయలు పోపులు వేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాం అన్నమాట ముక్కలు, ఉసిరికాయ ముక్కలు.
అంటే అయిపోయింది. కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఉసిరికాయల్లోనే కొబ్బరి కోరుకున్నా పర్లేదు, ముక్కల్లాగా వేసుకున్నాం. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా ఇంకా మంచిది, బాగుంటుంది కూడా. పట్టేసుకుందాక సరిపోద్ది. పోపు వేసేసుకోండి. ఇలా వేసుకున్నాం పోపు. మిక్సీ తిప్పుకుందాం. అయిపోయిందండి మిరపకాయలు అవి పోపు వేసాను. ముక్కలు వేసుకుందాం. కొద్దిగా మిక్సీలో వేసాం కదా, ఉన్నాయి కూడా ముక్కలు కూడా వేసేస్తాను. ఇందులో పంచదార వేయలేదు, నేను పంచదార కోసం చూపిస్తున్నాను. ఒక స్పూన్ బెల్లం అన్న వేసుకోవచ్చు, పంచదార అన్న వేసుకోవచ్చు అండి. పంచదార వేసాను. ఉన్న ముక్కలు కూడా వేసుకున్నాం. అయిపోయిందండి పచ్చడి. అది ఇంకా పులుపు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ముప్పై కాయలు అలా వేసుకోవచ్చు. నేనైతే ఇరవై కాయలు వేసాను. ఇందులో పోపు వేపేసి పక్కన పెట్టుకున్నాను. పప్పు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు పోపు అన్నమాట. పచ్చడి నచ్చింది లేదన్న నా కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అయిపోయింది.